అమర్దీప్కి రవితేజ అంటే చాలా ఇష్టం అని అందరికీ తెలిసిందే. అయితే గ్రాండ్ ఫినాలే స్టేజ్ మీద నాగార్జున గ్రాండ్ ఎంట్రీ ఇస్తూ ఇంకా అమర్ గురించి మాట్లాడుతూ, నువ్వు హౌస్లో ఉండడం కావాలా నువ్వు రవితేజతో సినిమా అవకాశం కావాలా, ఏది కావాలో నిర్ణయించుకో అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్దీప్ ఏమాత్రం ఆలోచించకుండా అయితే గేటు వైపు పరిగెట్టడం అయితే జరిగింది. ఇక అక్కడ ఇదంతా చూస్తున్న రవితేజ ఇంకా మాట్లాడుతూ, నువ్వు రావద్దు, అక్కడికి నేనే వస్తాను, నువ్వు అక్కడే ఉండు అంటూ స్టేజ్ మీదకి అయితే రవితేజ రావడం అయితే జరిగింది. ఇక స్టేజ్ మీదకి వచ్చిన ఇంకా రవితేజ అయితే అమరు, నా ఇండస్ట్రీలో నాకు ఎంత మంచి నన్ను అభిమానించే ఫ్యాన్స్ నాకు ఉన్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ హౌస్లో నువ్వు 105 రోజులు కష్టపడ్డావు, నీకు వచ్చే క్యాష్ మనీ కావాలా లేకపోతే నాతో ఆఫర్ కావాలా, ఏది కావాలో నిర్ణయించుకోని బిగ్ బాస్ అయితే ఆఫర్ అవ్వడంతో తను ఇంకేం మాట్లాడకుండా ఉండడంతో నీ కష్టాన్ని ఫలితం ఎక్కడికి పోదు, నువ్వు హౌస్లో ఉండి విన్ అవ్వడం కూడా అవుతుంది, అలాగే బయటకు వచ్చాక నాతో సినిమా అవకాశం కూడా, అలాగే నేను నీకు ఏ అవకాశం కావాలన్నా నేను ఇస్తానంటూ పూర్తి భరోసాని అయితే అమర్కి రవితేజ అందించుకోవడం రావడం జరిగింది.